హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో ఖమ్మంలోని ఎస్విసి సినిమాస్ శ్రీ తిరుమల థియేటర్ ఎలా ఉందో చూసేద్దాం. తిరుమల థియేటర్ అనేది ఖమ్మంలో ఒక ల్యాండ్ మార్క్ థియేటర్ లాంటిది. ఈ థియేటర్కి సపరేట్ ఫ్యాన్ బేస్ అయితే ఉంది. చాలామంది చాలాసార్లు మన ఛానల్లో రిక్వెస్ట్ చేసిన థియేటర్ వీడియో కూడా ఇది. అండ్ థియేటర్ మాత్రం ఖమ్మంలో నెంబర్ వన్ థియేటర్ అయితే చెప్పొచ్చు. అండ్ పార్కింగ్ విషయానికి వస్తే మాత్రం సెల్లార్లో చాలా అంటే చాలా స్పేషియస్ పార్కింగ్ ఉంటుంది. ఎక్కడ కూడా ఫోర్ వీలర్ కానీ టూ వీలర్ కానీ రిలీజ్ రోజు కూడా ఎక్కడ ఇబ్బంది అయితే కలగకపోవచ్చు. అండ్ ఈ థియేటర్లో టికెట్స్ని మనం పేటిఎం ద్వారా అయితే బుక్ చేసుకోవచ్చు. ఈ థియేటర్ టూ థౌజండ్ ఫైవ్లో విక్రమ్ గారు నటించిన అపరిచితుడు మూవీతోటి ఓపెన్ చేశారట. అండ్ ఓపెన్ చేసినప్పటి నుంచే ఈ థియేటర్ మేనేజ్మెంట్ వచ్చేసి ఎస్విసి సినిమాస్ వాళ్ళు రన్ చేస్తున్నారు. ఇది మనం థియేటర్ లోపలికి ఎంటర్ అయ్యే ఏరియా అండ్ వెయిటింగ్ ఏరియా. ఈ ఏరియా అయితే చాలా స్పేషియస్గా ఉంటుంది అండ్ చాలా నీట్గా కూడా మెయింటైన్ చేస్తున్నారు. నాకు ఎక్కడికక్కడ థియేటర్ మెయింటెనెన్స్ మాత్రం చాలా నీట్గా అండ్ చాలా బాగా అయితే అనిపించింది. ఎక్కడ కూడా ప్రేక్షకులకి ఇబ్బంది కలిగించకుండా చాలా నీట్గా మెయింటైన్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నారు. థియేటర్స్ అనగానే మనందరికీ ఒక మంచి ఫీల్నిచ్చే విషయం ఏంటంటే ఆ థియేటర్లో రన్ అయిన మూవీస్. ఏదైనా ఒక మూవీ మనకు గుర్తొచ్చినప్పుడు ఆటోమేటికల్గా మనకు ఆ థియేటర్ అయితే గుర్తొస్తుంది. అలా ఈ థియేటర్లో రన్ అయిన మూవీస్కి సంబంధించిన షీల్డ్స్ అయితే ఇక్కడ వీళ్ళు పెట్టారు. బృందావనం, గబ్బర్ సింగ్, మున్నా, పరుగు, మిస్టర్ పర్ఫెక్ట్, మహర్షి, రంగస్థలం, అంతకుముందు ఆ తర్వాత అలా మొదలైంది, కొత్త బంగారు లోకం, Bommarillu, happy days, Racha, Baahubali one, business man, Janatha garage, Sye Raa Narasimha Reddy, ఇలా ఎన్నో మూవీస్కి సంబంధించిన షీల్డ్స్ అయితే మనం ఇక్కడ చూడొచ్చు. ఎక్కువగా ఎస్విసి సినిమాస్కి సంబంధించిన మూవీస్ అయితే షీల్డ్స్ అయితే ఉన్నాయి. నేను ఖమ్మంలో వీడియో షూట్ కోసం చాలా థియేటర్స్ తిరుగుతున్నప్పుడు కొంతమంది ఫీడ్బ్యాక్ అయితే తీసుకున్నాను. చాలా వరకు టాప్ థియేటర్ ఏంటంటే అందరూ తిరుమల పేరే చెప్పారు. ఎందుకంటే థియేటర్ చాలా పెద్దగా ఉంటుంది, సౌండ్ బాగుంటుంది, పెద్ద స్క్రీన్, అలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఫీడ్బ్యాక్ అయితే ఇచ్చారు. నాకు ఈ థియేటర్ లోపల అంబియన్స్ చూసుకుంటే సైడ్ వాల్స్ అంతా కూడా క్రీమ్ కలర్ థీమ్ తోటి అండ్ మధ్య మధ్యలో పిల్లర్ డిజైన్ తోటి చూడడానికి అట్రాక్టివ్గా అనిపించింది. అండ్ లోపల సీటింగ్ కూడా orange and brownish combination colour theme తోటి కూడా సీటింగ్ అయితే చాలా బాగున్నట్టుగా అనిపించింది. అండ్ నెక్స్ట్ ఈ థియేటర్లో టోటల్ త్రీ క్లాసెస్ ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసి థర్డ్ క్లాస్, తర్వాత సెకండ్ క్లాస్ అండ్ తర్వాత బాల్కనీ. ఇప్పుడు మనం చూస్తుంది థర్డ్ క్లాస్. ఇదంతా కూడా ఐరన్ సీటింగ్ తోటి ఏర్పాటు చేశారు. టోటల్ సీట్స్ వచ్చేసి వన్ ఫార్టీ ఫోర్ సీట్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి థర్డ్ క్లాస్ కొంచెం బ్యాక్ సైడ్లో సెకండ్ క్లాస్ సీటింగ్ ఉంది. ఈ సెకండ్ క్లాస్ సీటింగ్ అంతా కుషనింగ్ బాగుంది. సేమ్ బాల్కనీ సీటింగ్ ఏ విధంగా అయితే ఉందో అలాగైతే మెయింటైన్ చేస్తున్నారు. సెకండ్ క్లాస్లో ఉన్న టోటల్ సీట్స్ వచ్చేసి వన్ జీరో సిక్స్ సీట్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఇప్పుడు మనం చూస్తుంది బాల్కనీ సీటింగ్. ఈ బాల్కనీ సీటింగ్ అంతా కూడా బాగుంది, కుషనింగ్ బాగుంది, రిలాక్సింగ్ బాగుంది. ఒక రోకి ఇంకో రోకి గ్యాప్ కూడా ఎక్కువగానే ఉంది. ఈ బాల్కనీలో ఉన్న టోటల్ సీట్స్ వచ్చేసి ఫోర్ సిక్స్టీ ఫోర్ సీట్స్ ఉన్నాయి. And theatre total seating capacity అన్ని క్లాసులు కలుపుకొని సెవెన్ వన్ ఫోర్ ఏడు వందల పద్నాలుగు. నాకు ఈ థియేటర్లో మంచిగా అనిపించిన విషయాలు వచ్చేసి sound system and sound system setting. Sound system అయితే చాలా బాగుంది, ఎస్పెషల్లీ బాస్ ఎఫెక్ట్. థియేటర్లో ఎన్హాన్స్డ్ బాస్ ఎఫెక్ట్ రావడం కోసం రైట్ సైడ్లో ఒక నాలుగు అండ్ లెఫ్ట్ సైడ్లో ఒక నాలుగు సబ్ ఊఫర్ని అయితే సెట్ చేశారు. అండ్ స్క్రీన్ బ్యాక్ సైడు ఎనిమిది సబ్ ఊఫర్లు అయితే ఉన్నాయి. టోటల్గా థియేటర్లో twenty four surround speakers and పైన ఎయిటీన్ అట్మాస్ స్పీకర్స్ని అయితే ప్రొవైడ్ చేశారు. ఓవరాల్గా మంచి సౌండ్ ఎఫెక్ట్ ఇష్టపడే వాళ్ళకి ఈ థియేటర్లో సౌండ్ సిస్టమ్ అయితే ఖచ్చితంగా నచ్చుతుంది. అండ్ మనం పైన సీలింగ్లో కూడా చూసుకోవచ్చు, ఈ థియేటర్లో వచ్చేసి Dolby Atmos sound system provide చేస్తున్నారు. సో స్పీకర్స్ని అయితే మనం నోటిఫై చేయొచ్చు. టోటల్గా ఎయిటీన్ అట్మాస్ స్పీకర్స్ని అయితే వీళ్ళు సెట్ చేశారు. అండ్ ఇంకొకటి నాకు ఈ థియేటర్లో బాగా అనిపించిన విషయం స్క్రీన్ సైజ్. స్క్రీన్ సైజ్ వచ్చేసి సిక్స్టీ టూ వెడల్పు and twenty six height. So balcony last row నుంచి కూర్చొని చూసినా కూడా మనకు ఆ స్క్రీన్లో ఆ ఇమేజ్ అనేది చాలా పెద్దగా అయితే అనిపిస్తుంది. ఇంత పెద్ద స్క్రీన్ ఈ మధ్య మన థియేటర్ వీడియోలో అయితే లేదు. సో చాలా కాలం తర్వాత ఒక మంచి బిగ్ స్క్రీన్లో చూసాము అన్న ఫీల్ అయితే నాకు అనిపించింది. ఈ థియేటర్లో వాడుతున్న ప్రొజెక్షన్ వచ్చేసి టూ కే ప్రొజెక్షన్ వాడుతున్నారు. ప్రొజెక్టర్ మోడల్ వచ్చేసి Barco D P two K twenty C projector అయితే వాడుతున్నారు. పిక్చర్ క్వాలిటీ చాలా అంటే చాలా బాగుంది. కలర్ షార్ప్నెస్, బ్రైట్నెస్ అంతా కూడా పర్ఫెక్ట్గా అయితే సెట్ అయింది అన్నట్టు అనిపించింది. సో మీరు ఇక్కడ పిక్చర్ క్వాలిటీని అయితే నోటిఫై చేయొచ్చు. పుష్ప టూలోని జాతర సీక్వెన్స్ సీన్ ఇది. ఇదంతా కూడా నైట్ టైంలో ఉంటుంది. నైట్ టైంలో సీన్ అయినా కూడా మనకి ఇక్కడ కలర్ క్లారిటీ కానివ్వండి, ఆ బ్రైట్నెస్ అంతా కూడా మీరైతే నోటిఫై చేయొచ్చు. ఈ థియేటర్లో వాడుతున్న సౌండ్ సిస్టమ్ వచ్చేసి డాల్బీ అట్మాస్ సౌండ్ సిస్టమ్ వాడుతున్నారు. ప్రాసెసర్ వచ్చేసి Dolby C P eight fifty processor. టోటల్గా యాంప్లిఫైర్స్ వచ్చేసి ట్వంటీ సెవెన్ యాంప్లిఫైర్స్ ఉన్నాయి. థియేటర్లో టోటల్గా ట్వంటీ ఫోర్ సరౌండ్ స్పీకర్స్, పైన eighteen Atmos speakers and theatre లోపల ఆడిటోరియంలో eight subwoofers, screen back side eight సబ్వూఫర్స్ని అయితే సెట్ చేశారు. ఓవరాల్గా సౌండ్ ఎఫెక్ట్ అయితే గూస్ బంప్స్ లాగా ఉంటుంది. సో ఆ బాస్ ఎఫెక్ట్ కూడా మనం బయట నిల్చుంటే ఆ గోడలు షేక్ అయ్యేటంత బాస్ ఎఫెక్ట్ అయితే ఉంటుంది. ఓవరాల్గా సౌండ్ సిస్టమ్ అయితే ఎక్స్ట్రాడినరీ అంటే ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. మంచి సౌండ్ ఎఫెక్ట్ని ఇష్టపడే వాళ్ళు ఈ థియేటర్ని అయితే ప్రిఫర్ చేయొచ్చు. సో ఖమ్మంలో నేను చాలా వరకు విన్నాను అండ్ ఇప్పుడు చూశాను. చాలా వరకు తిరుమల తిరుమల థియేటర్ అంటుంటే ఎంత బాగుంటుంది అనుకున్నాను. కానీ అంటే ఆ సెట్ చేసిన విధానం కానివ్వండి, ప్రేక్షకులకి మంచి మూవీ ఎక్స్పీరియన్స్ని అందించే ఆ విధానం కానివ్వండి, అన్నీ కూడా ఈ థియేటర్లో అయితే బాగా సెట్ అయ్యాయి అన్నట్టుగా అనిపించింది. ఓవరాల్గా మంచి మూవీ ఎక్స్పీరియన్స్కి ఈ థియేటర్ అయితే ఒక ల్యాండ్ మార్క్ థియేటర్ లాగా ఉంటుంది. ఇలాంటి మరిన్ని థియేటర్ వీడియోల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching this video. Thank you.